Hi అందరూ, చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో పెట్టి, మళ్ళీ టుడే వచ్చేసా ఫ్రెండ్స్ బెండకాయ 65తో. ఒక కోపలోనే నేను కొంచెం బెండకాయ ముక్కలు తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం, ఇప్పుడు కొంచెం బియ్యం పిండి, ఇప్పుడు కొంచెం శనగపిండి, ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేస్తున్నా. వేసాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇది బాగా మిక్స్ చేసుకొని కనీసం ఒక అరగంట అయినా సరే అలా ఉంచేయాలి ఫ్రెండ్స్. అప్పుడు ఆ ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పడతాయి. నేను బెండకాయ కూడా ముక్కలుగా కట్ చేసి ఒక పావు గంట సేపు ఆరబెట్టాను. అప్పుడు వాటిలో ఉన్న జిగురు తేమ మొత్తం ఆరిపోయి పొడి పొడిగా ఉంటుంది. కొంచెం వాటర్ వేస్తున్నాను, జస్ట్ ఒక స్పూన్ కూడా వేయలేదు, కొంచెం అంటే కొంచెం వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ ఫ్రై వచ్చేసి సాంబార్తో కానీ పప్పు టమాటో రసంతో కానీ నంచుకొని తింటే బాగుంటుంది. ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కళాయిలో నూనె వేసుకొని అది హీట్ అయ్యాక ఈ బెండకాయ ముక్కల్ని వేస్తున్నాను. ఏంటి ఫ్రెండ్స్, సరిగా నా లైవ్కి రావట్లేదు ఎవరూను, మర్చిపోయారా ఏంటి? నన్ను సపోర్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్.
వేసాం కదా, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారా, ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాం. మిగిలినవి కూడా వేసేసుకుందాం ఆయిల్లో. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇప్పుడు అందులో కొంచెం పల్లీలు, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవి మూడు బాగా కలుపుకుందాం. పల్లీలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు తీసి బెండకాయ ముక్కల్లో వేసేద్దాం. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో. మీరు ట్రై చేయండి. బాయ్.